లంబాడిపల్లి రెడ్డి సంఘం అధ్యక్షుడిగా నల్లాల మధుసూదన్ రెడ్డి ఎన్నిక. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లి గ్రామరెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నల్లాల మధుసూదన్ రెడ్డిని ఎన్నుకున్నారు. లంబాడిపల్లిలో రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు సమావేశం ఏర్పాటు చేసుకుని నూతన గ్రామ కమిటీని ఎన్నుకున్నారు. గ్రామ శాఖ అధ్యక్షుడిగా మధుసూదన్ రెడ్డిని, ప్రధాన కార్యదర్శిగా మోరపల్లి సంపత్ రెడ్డిని, ఉపాధ్యక్షుడిగా హనుమల్ల కనకారెడ్డిని, అనంతరెడ్డితో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. అనంతరం నూతన అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డిని శాలువా కప్పి సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించిన రెడ్డి కుల బాంధవులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. సంఘ సభ్యులు అందరి సహకారంతో సంఘ అభివృద్ధికి ముందుకు వెళ్తానని చెప్పారు. రెడ్డి సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టేందుకు కృషి చేస్తానని వివరించారు. ఈ సమావేశంలో చిగురుమామిడి మండల రెడ్డి సంఘం ఐక్యవేదిక అధ్యక్షుడు కాటం సంపత్ రెడ్డి, పింగిలి సంపత్, కాటం శ్రీనివాస్ రెడ్డి, జంగ రమణారెడ్డి, కాటం రత్నాకర్ రెడ్డి, రేకుల శంకర్ రెడ్డి, నల్లాల రాజిరెడ్డి, హనుమాన్ల భూమిరెడ్డి, హనుమాల శ్రీకాంత్ రెడ్డి, పాలకేంద్రం అధ్యక్షుడు కర్ర అశోక్ రెడ్డి.
జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత, జై రెడ్డి. గ్రామంలో గౌరవ రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు సమావేశమై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఒక సంవత్సర కాలానికి పాటుగా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఏకవాక్య తీర్మానంతో సభ్యుల సహాయ సహకారాలతోని నల్లాల మధుసూదన్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మోరపల్లి సంపత్ రెడ్డిని, ఉపాధ్యక్షులుగా, కార్యనిర్వాహక సభ్యులుగా, కోశాధికారిగా తదితర సభ్యులను ఏకవాక్య తీర్మానంతో గౌరవ సభ్యులందరూ కూడా అందరి సహకారంతో ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎన్నుకున్నటువంటి అధ్యక్షునికి మరియు ప్రధాన కార్యదర్శికి, పాలక వర్గానికి చిగురుమామిడి మండల రెడ్డి పక్షం పక్షాన మరి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర కాలం లోపల విద్యార్థులు ఉన్నటువంటి అంటే ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ వివిధ గ్రూపులలో మెరిట్ సాధించినట్టయితే వాళ్ళకు జిల్లా రెడ్డి సంఘం పక్షాన ఆగస్టు లోపల మెరిట్ స్కాలర్షిప్ ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యం లోపల ఖచ్చితంగా ఆగస్టు లోపల వాళ్ళకి దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ మధ్యకాలం లోపల పింగిలి వెన్నెలారెడ్డికి మరి ఆల్ ఇండియా లోపల జేఈ మెయిన్స్ లోపల ఇరవై ఏడో ర్యాంకు వచ్చినందుకు మన గౌరవ జిల్లా రెడ్డి సంఘం పక్షాన సన్మానం చేసి, అదేవిధంగా ఆగస్టు లోపల పదివేల పదహారు రూపాయలు కూడా ఇస్తామని కూడా జిల్లా అధ్యక్షులు కూడా మరి ముక్త కంఠంతో జిల్లా సభ్యులు కూడా తెలియ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు మనకి రెడ్డి కార్పొరేషన్ కూడా ఈ మధ్యకాలం లోపల అమల్లో కాబోతుంది. ఈ రెడ్డి కార్పొరేషన్లో కూడా మనకు కూడా నిధులు వస్తాయి. ఆ యొక్క నిధులను కూడా తేవడానికి కూడా ఉన్నటువంటి అధ్యక్షుడు కానీ సభ్యులు కూడా అందరూ కూడా సహాయకారం చేసుకోవాలి. అదేవిధంగా ఈ మధ్యకాలం లోపల దాదాపుగా మనం ఒక చరిత్రాత్మకమైనటువంటి విషయం ఏంటంటే మరి మన మనకు కూడా ఒక సంఘ భవనం కావాలనుకున్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలం లోపల మనం భూమి కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి దానికి నిర్మాణం కావాలి. నిర్మాణం కావాలి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే సభ్యులందరూ కూడా దాదాపుగా మరి ఐకమత్యంగా ఉండి మనం సర్కార్ దగ్గరికి వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ సంవత్సర కాలం లోపల మనం అనుకున్నటువంటి పని కూడా నెరవేర్చుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సభ్యులందరూ ఐకమత్యం ఉంటే మహాబలం అంటారు. కాబట్టి మనం అంతా యూనిట్గా ఉండి మనకున్నటువంటి ఆశయాలను, లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి అధ్యక్షుడు మిగతా సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ యొక్క సభాముఖంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లంబాడిపల్లి గ్రామంలో రెడ్డి సంఘం తరపున రెడ్డి బంధువు మిత్రులందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇంత పెద్ద బాధ్యత నాకు కట్టబెట్టినందుకు నేను వారికి కృషి చేస్తూ నా బాధ్యతను వహిస్తానని నేను కోరుకుంటున్నాను. నాకు దీనికి అందరూ సహకరించాలి. పెద్దలు, రెడ్డి బంధుమిత్రులు అందరూ దీనికి సహకరించగలరని నేను కోరుతున్నాను. రెడ్డి సభ్యులందరూ ఎనభై ఆరు కుటుంబాలు ఉన్నాయి. మేము గతంలో ఈ స్థలం కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ప్రభుత్వాలు ఏదైనా సహకరించినా కానీ మేము భవన ఏర్పాటుకు కూడా కృషి చేస్తామని నా తరపున నేను కోరుతున్నాను. నాకు స్కాలర్షిప్లు కానీ, రెడ్డి పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఇంకేదైనా వసతులు కల్పించినా కానీ దానికి కృషి చేస్తామని మేము తెలియజేస్తున్నాం.
జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె విలేజ్లో ఈరోజు పదిహేనో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలకు గాను నల్లాల మధుసూదన్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇద్దరు ఉపాధ్యక్షులు, ఒక కార్యదర్శి, సహాయ కార్యదర్శి, బాడీ అంతా కూడా ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరుగుతుంది. ఈ ఎన్నికైనటువంటి బాడీ రెడ్డి సంఘానికి, రెడ్డి సంఘ అభివృద్ధికి కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ కొత్తగా ఎన్నికైన బాడీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.